ఈరోజు మన సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా మన బహుజనులు అందరూ కూడా ఏకతాటిపై వచ్చేసి ఇవాళ పాపన్న గారి వర్ధంతి జరుపుకోవటం చాలా శుభదినం. అట్లనే ఏదైతే పాపన్న గారు ఏ ఆశయం గురించి అయితే అందరూ బడుగు బలహీన వర్గాల అందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చేసి గోల్కొండ కిటా కిలాని వశపరుచుకొనుడో ఆ విధంగానే మన బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఏకతాటిపై తీసుకొచ్చేసి రానున్న కాలంలో మనందరం రాజ్యాధికారం గురించి పోరాటం చేయాలని, రాజ్యాధికారం వచ్చినప్పుడే బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం జరిగిద్దని ఈ ఇలాంటి ఐకమత్యాన్ని అందరూ కూడా కలిసికట్టుకుండి రానున్న కాలంలో కూడా అందరు ఏకతాటిపై ఉండి ఆదర్శంగా మన పాపన్న గారిని ఆదర్శంగా తీసుకొని ఆ ఆశయాన్ని నెరవేర్చాలని, ఈ ఆశయాన్ని నెరవేర్చి ఈ బడుగు బలహీన వర్గాలందరూ ఐకమత్యంగా ముందుకు సాగాలని నా యొక్క మనవి.
బహుజనుల రాజ్యాధికారం కావాలని చెప్పేసి అని ఆనాడు అగ్ర కులాల వారు, అగ్ర రాజ్యాల వారు బహుజనుల మీద మొత్తం పెత్తనం చేసుకుంటూ వాళ్ళని ఒక కార్మికులుగా కాకుండా వెట్టి చాకరీదారులుగా చూస్తున్నటువంటి ఒక పరిస్థితులలో ఎట్టి పరిస్థితుల్లో బహుజనులను అందరినీ కలుపుకొని ఈ రాజ్యాధికారాన్ని స్థాపించాలని చెప్పేసి అని ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న గారు ఒక మంచి ఆలోచనతోటి ఎవరు ఊహించని విధంగా గోల్కొండ యొక్క కోటని ఏ విధంగా స్వాధీనం చేసుకున్నారో అందరూ తెలిసిన విషయమే. ఆనాడు ఆ విధంగా బహుజనులందరి కోసం ఏ విధంగా అయితే తను కష్టించి ఒక వ్యూహాత్మకంగా గోల్కొండని సాధించుకున్నారో అదే ప్రకారంగా ఈరోజు ఈ దేశంలో బహుజనులందరూ కూడా కలిసిమెలిసి ఉండాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇప్పటికీ దేశానికి స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా కూడా బహుజనులకు రాజ్యాధికారం వచ్చే పరిస్థితి లేదు. అన్ని రాష్ట్రాల్లో కూడా బహుజనులకు రాజ్యాధికారం వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు గట్ట ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో బహుజనులు గట్ట ఆర్థికంగా రాజకీయంగా గట్ట అభివృద్ధి చెందాలి అని చెప్పేసి అంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజ రాజకీయాలకు అతీతంగా తప్పనిసరిగా బహుజనులందరూ కూడా ఒక తాటి మీద రావాల్సిన ఒక విషయాన్ని మనవి చేస్తూ ఏ ఆశయ సాధన కోసం అయితే సర్దార్ సర్వాయి పాపన్న గారు తన యొక్క ప్రాణాన్ని తృణప్రాయంగా ఈ దేశం కోసం అర్పించారో అదే ప్రకారంగా ఈ దేశంలోని ఒక బహుజనులందరూ కూడా ఒక తాడి మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మూడు వందల పద్నాలుగో వర్ధంతి సందర్భంగా ఖమ్మం జిల్లాలోని ట్యాంక్ బండ్ మీద వర్ధంతిని నివాళులర్పించడం జరిగింది. అలాగే మన బహుజన రాజ్యాది కోసం ఏవైతే పాపన్న గౌడు చేసిన ఆయన పోరాట స్ఫూర్తిని తీసుకొని అలాగే మన హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీద సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం ఏమర్చి జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు పేరు నామకరణం చేయాలని, అలాగే మన బడుగు బలహీన వర్గాలకు పాపన్న గౌడుతో స్ఫూర్తి తీసుకుంటూ ముందుకు సాగాలని తెలియజేస్తున్నాం.
సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి సందర్భంగా మన ట్యాంక్ బండ్ మీదకి మన ఖమ్మంలో ఎప్పుడు మన గౌడ్స్ అందరికీ వెన్నుదన్నుగా నిలిచే సీనియర్ నాయకులు అమరగాని వెంకన్న గారు, వడ్డిబోయిన నరసరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన ట్యాంక్ బండ్ మీద ఆయన ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల పద్నాలుగో వర్ధంతిని ఈరోజు మన ట్యాంక్ బండ్ మీద ఘనంగా జరపడం జరుగుతుంది. దీనికి మన దీనికి లేరింగ్ లేకపోతే కూడా అమరగాని వెంకన్న గారు దాన్ని తన యొక్క సొంత ఖర్చులతోని దాన్ని పూర్తి చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పోరాడిన వాడే పరిపాలనకు అర్హుడని ఆ రోజు కుల మతాలకు అతీతంగా వివక్ష లేకుండా స్థానిక పేద ప్రజల తరపున పోరాడి తన బహుజనులందరినీ ఏకతాటిపై నడిపించిన బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క వర్ధంతి రోజు ప్లస్ జయంతి రోజే కాకుండా కూడా ఎప్పుడు మనం ఆయన ఆశయ సాధనల సాధన వైపు మనందరం ఆలోచన చేస్తూ మన గౌళ్ళందరినీ ఏకతాటి మీదుగా ఇంకా ఇంకా ఏకతాటి మీదకి తీసుకురావాల్సిన బాధ్యత అందరికీ. ఇంకా మనం మన గౌడు పిల్లల్ని మనం ఏరే కులాలని కులాన్ని తిడితేనో లేకపోతే ఏరే కులం వాళ్ళతోని మనం ఏదో విమర్శిస్తేనో మన కులం హైలైట్ అవుతాం అనుకోవడం పొరపాటు. ఏరే కులాన్ని కూడా మనం గౌరవించాలి, మన కులాలని ప్రేమించాలి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది మన పిల్లల్ని ఆర్థికంగా బాగా చదివించాలి. మన పిల్ల మన పిల్లల్ని కానీ మన అన్ని రంగాల్లో చదువుకి ముందు ప్రియారిటీ ఇస్తే అన్ని రంగాల్లో ముందుకు పోగలం. కాబట్టి ఈ విషయాన్ని మన గౌడ్ సోదరులందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మనం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారని కోరుకుంటూ వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నాం. జై పాప.